శ్రీమాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2025వ సంవత్సరం మార్చ్ 30వ తేదీన ఆదివారం రోజున ఎంతో మహిమాన్వితమైన మన తెలుగు నూతన సంవత్సరాది ఉగాది పండుగ. ఇక ఈ ఉగాది పండుగ రోజునే 33 కోట్ల మంది దేవతలు దిగవచ్చి జ్యోతిష చక్రంలోని 11వ రాశి అయిన కుంభరాశి వారికి పెద్ద అద్భుతాన్ని చూపించబోతూ ఉన్నారు. అయితే 33 కోట్ల మంది దేవతల అనుగ్రహం ఈ యొక్క కుంభరాశి వారి జీవితంలో చూపెట్టేటటువంటి ఆ అద్భుతం ఏంటి, ఎటువంటి అనుకూలమైన ఫలితాలు అనేవి ఈ తెలుగు నూతన సంవత్సరం ఉగాది పర్వదినం నుండి ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి అనేటటువంటి పూర్తి విషయాలను ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ధనిష్ట నక్షత్రం 3 4 పాదాలు, శతభిష నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1 2 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ యొక్క కుంభరాశికి అధిపతి శని భగవానుడు. అయితే ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారి మనస్తత్వాన్ని మనం చూస్తే గనక ఈ కుంభరాశి వారు ఎంతో మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. కాబట్టి ఈ కుంభరాశి వారిని చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. అలాగే వీరి పట్ల ఆకర్షితులు అవుతూ ఉంటారు. ఇక ఈ రాశి వారి యొక్క స్వతంత్రమైన అభిప్రాయాలు కావచ్చు, లేదంటే ఈ రాశి వారు తీసుకునే నిర్ణయాలు కావచ్చు, ప్రజలతో ఈ రాశి వారిని ఎంతగానో ఆకర్షించే విధంగా చేస్తాయి. ముఖ్యంగా ఈ కుంభరాశి వారు నలుగురితో కలిసిపోయే స్వభావాన్ని కలిగి ఉంటారు. ఇక కుంభరాశి వారు 10 మందిలో కలివిడిగా తిరుగుతారు. అలాగే వీరు కొత్త కొత్త విషయాలను తెలుసుకోవాలని, వాటి నుంచి మంచి చెడులను బేరేజు వేసుకొని వాటిని అమలు చేస్తూ ఉంటారు. అంటే ఈ కుంభరాశి వారు ఏదైనా ఒక నిర్ణయం తీసుకునే ముందు కావచ్చు, లేదంటే ఏదైనా పని మొదలుపెట్టే ముందు కావచ్చు, ఈ రాశివారు 1కి 10 సార్లు ఆలోచించే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అయితే ఈ యొక్క కుంభరాశి వారి జాతకం ప్రకారం చూస్తే గనక వీరు తమ జీవితంలో ఎంత మంచి మనస్తత్వాన్ని కలిగి ఉండి ఎంతమందికి ఎంత సహాయం చేసినా కూడా ఈ రాశి వారిని శత్రువులుగా భావించే కొంతమంది వ్యక్తులు కూడా ఉంటారని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ కుంభరాశి వారి జీవితంలో కొంతమంది మాత్రం మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేక అనేక రకాలుగా మిమ్మల్ని అయితే సమస్యలకి, ఇబ్బందుల్లోకి నెట్టేయడానికి ప్రయత్నం కూడా చేస్తూ ఉంటారు.
దీనికి గల కారణం మీరు మీ జీవితంలో వారి వల్ల మానసికంగా కృంగిపోయేటటువంటి పరిస్థితులు కూడా అనేక సార్లు మీరు చూసారని చెప్పుకోవచ్చు. ఇక వారిని మీరైతే ఏమీ అనలేక, అలాగే వారు చేసిన పనులకు ఎలాంటి సాక్ష్యం అనేది లేకపోవడంతో ఎన్నోసార్లు మీరైతే వారిని క్షమించి వదిలివేశారు. అలాగే నలుగురికి చెప్పుకోలేక మీ మనసులోనే మీరు ఎంతగానో బాధను అనుభవించారు. అటువంటి వ్యక్తులు మీ ఇరుగు పొరుగు వారిలో ఉండొచ్చు, లేదంటే మీ బంధువులో ఉండవచ్చు, లేకపోతే మీరు ఉద్యోగాలు చేస్తున్న మీ తోటి సహోద్యోగులు కావచ్చు, లేదా మీరు వ్యాపారస్తులైతే మీ తోటి వ్యాపారవేత్తలు కావచ్చు. ఎవరైనా సరే అటువంటి వ్యక్తులు మీ జీవితంలో ఎన్నో రకాల సమస్యలను మీకైతే సృష్టించారు. అలాగే మీ యొక్క జీవితాన్ని నాశనం చేయడానికి కూడా ప్రయత్నం అయితే చేశారు అని చెప్పొచ్చు. అయినప్పటికీ కూడా మీరైతే వారిని క్షమించి వదిలివేశారు. ఇక అటువంటి వారి యొక్క జీవితంలో అయితే గుణపాఠం నేర్పించే పరిస్థితులు ఆ భగవంతుడి ద్వారా ఈ సమయంలో కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ మార్చి 30వ తేదీన రాబోతున్నటువంటి దసరా పండుగ నుండి 33 కోట్ల మంది దేవతలు మిమ్మల్ని అనుగ్రహించబోతున్నారు. మీ యొక్క జీవితంలో ఈ సమయంలో సకల శుభాలను మీకు ఇవ్వబోతూ ఉన్నారు. అదేవిధంగా మిమ్మల్ని అవమానించిన వ్యక్తులు, అలాగే నలుగురిలో మిమ్మల్ని అవహేళన చేసిన వ్యక్తులు, మీరు కృంగిపోవడానికి కారణమైనటువంటి వ్యక్తులను ఆ భగవంతుడు ఎన్నటికీ క్షమించలేడు. అలాగే వారిని శిక్షించదలుచుకున్నాడు. అంతేకాకుండా వారికి పరీక్షలు పెట్టి వారి జీవితంలో ఏదైతే తప్పులు చేశారో, అంటే మీ పట్ల ఏ విధంగా వారు ప్రవర్తించారో దానికి ఆ భగవంతుడు వారికి ఈ సమయంలో పశ్చాత్తాపాన్ని ఖచ్చితంగా వారు పొందేటటువంటి కీలకమైన పరిణామాలు వారి యొక్క జీవితంలో మీరైతే చూస్తారు. అదేవిధంగా ఆర్థిక పరంగా వారు మీకంటే ఉన్నతమైన స్థాయిలో ఉండి మిమ్మల్ని వెక్కిరించిన పరిస్థితులు ఏవైనా ఉంటే గనక ఈ సమయంలో ఆర్థిక పరంగా వారికి వచ్చే నష్టం అనేది ఏ విధంగా ఉంటుంది అంటే, మీ యొక్క జీవితంలో వారు చేసిన తప్పులన్నీ కూడా వారు గ్రహించి మీకు క్షమాపణలు చెప్పేటటువంటి పరిస్థితి తప్పకుండా వస్తుంది అని చెప్పొచ్చు. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో ఈ మార్చి 30వ తేదీన ఉగాది పర్వదినం నుండి అద్భుతమైతే జరగబోతుంది. ఈ సమయంలో మీరు చేసేటటువంటి మంచి పనుల వల్ల కావచ్చు, మీ యొక్క మంచి మనస్తత్వం కారణంగా కావచ్చు, అలాగే మీరు మీ యొక్క జీవితంలో చేసిన పూజలు, దాన ధర్మాల యొక్క ఫలితం కారణంగా కూడా కావచ్చు. ఈ సమయంలో 33 కోట్ల మంది దేవతలు మిమ్మల్ని అనుగ్రహించబోతున్నారు అని చెప్పుకోవచ్చు. ఈ విధంగా కుంభరాశి వారి జీవితంలో పెద్ద అద్భుతమైతే చూడబోతున్నారు. ఇక గతంలో మిమ్మల్ని శత్రువులుగా భావించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, అలాగే ఒకప్పుడు మిమ్మల్ని అవమానపరిచిన వ్యక్తులు, మిమ్మల్ని అవహేళన చేసిన వ్యక్తులు ఈ సమయంలో మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని క్షమాపణలు అడుగుతారు. అటువంటి అద్భుతమైతే జరగబోతుంది. మీరు కలలో కూడా ఊహించలేదు. అంటే అంత పొగరు ఉన్నటువంటి వ్యక్తులు మీ దగ్గరికి వస్తారని, వారు మీకు క్షమాపణలు చెప్తారని మీరు కలలో కూడా ఊహించలేదు. అటువంటి అద్భుతమైతే 33 కోట్ల మంది దేవతలు మీ యొక్క జీవితంలో ఈ ఉగాది పర్వదినం నుండి చూపించబోతూ ఉన్నారు. ముఖ్యంగా కుంభరాశి వారికి ఈ ఒక్క అంశంలో మాత్రమే కాదు, ఎన్నో రకాలైనటువంటి అనుకూలమైన ఫలితాలు మీరు పొందుకోబోతున్నారు. మీ జీవితంలో ముందెన్నడూ లేనటువంటి ఆర్థిక పురోగతిని కూడా ఈ సమయంలో మీరు చూస్తారు. అన్ని విషయాల్లో అంటే వృత్తి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆర్థిక జీవితంలో కావచ్చు, మీకు చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు మీకు కనిపిస్తున్నాయి. ఇక మీ జీవితంలో ఇదివరకు మీరు ఎటువంటి కష్టాలు, బాధలు, ఇబ్బందులు అనుభవించారో వాటన్నిటికీ కూడా ఇప్పుడు మీకు ఈ ఉగాది పర్వదినం నుండి విముక్తి అనేది లభించబోతుంది. ఇక కుంభరాశి వారి యొక్క ఆర్థిక పురోగతికి సంబంధించి మరొక ఆదాయ మార్గం కోసం మీరు చాలా రోజులుగా ప్రయత్నం చేసే గనక ఆ ఆదాయ మార్గాన్ని అన్వేషించే క్రమంలో మీరు ఖచ్చితంగా ఒక మంచి నిర్ణయం అయితే తీసుకుంటారు. ఇక మిమ్మల్ని మిత్రులుగా భావించేవారు, అలాగే మిమ్మల్ని శ్రేయోభిలాషులుగా భావించే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క సపోర్టు అనేది ఈ సమయంలో ఎక్కువగా మీకు లభిస్తుంది. అలాగే మీ యొక్క జీవితం మలుపు తిరగడానికి, మీ భవిష్యత్తుకు సంబంధించి మీరు ఒక మంచి కీలకమైన నిర్ణయం తీసుకోవడానికి వారి మద్దతు కూడా మీకు సంపూర్ణంగా ఉండబోతుంది. అయితే ఇదివరకు మీ యొక్క కుటుంబ సభ్యుల మద్దతు మీకు లేకపోవడం, మీ సన్నిహితుల యొక్క సపోర్టు లేకుండా మీరు ఏ పని చేసినా కానీ మీరైతే ఒంటరిగా ఇప్పటి వరకు నెట్టుకు రావాల్సిన పరిస్థితులు వచ్చాయి. కానీ ఇక ముందు మీ యొక్క జీవితంలో ఖచ్చితంగా ఈ సమయంలో అయితే ఆర్థిక పురోగతితో పాటు సన్నిహితుల నుండి, స్నేహితుల నుండి, అలాగే మీ కుటుంబ సభ్యుల యొక్క మద్దతు లభిస్తుంది. వారి యొక్క సపోర్టుతో మీరైతే అనుకున్న విజయాలు ఖచ్చితంగా సాధించగలుగుతారు. ఈ విధంగా కుంభరాశి వారి జీవితంలో 33 కోట్ల మంది దేవతల అనుగ్రహంతో ఈ ఉగాది పర్వదినం నుండి మహా అద్భుతాన్ని మీరు చూడబోతున్నారు. ఆర్థిక పురోగతితో పాటుగా అనేకమైన రంగాలలో అవకాశాలను అందిపుచ్చుకుంటారు. అలాగే కుంభరాశి వారిలో ఎవరైతే విదేశాలకు వెళ్ళడానికి చేస్తున్న ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. ముఖ్యంగా మీరు చేసే మంచి పనులు ఏవైతే ఉన్నాయో వాటిని మీరు కొనసాగించండి. అలాగే మీకు వీలైతే ఇతరులకు సహాయం చేయడానికి ప్రయత్నం చేయండి. దాన ధర్మాలు కూడా చేయండి. ఖచ్చితంగా అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు పొందుతారు. ముఖ్యంగా కుంభరాశి వారు గోమాతను ఆరాధించండి. గోమాతను ఆరాధిస్తే గనక సకల దేవతలను మీరు ఆరాధించినట్టే. కాబట్టి గోమాతను ఆరాధించండి. సకల దేవతల యొక్క అనుగ్రహాన్ని మీ జీవితంలో పొందండి. ముఖ్యంగా శివారాధన అలాగే విష్ణు ఆరాధన కూడా కుంభరాశి వారికి తమ జీవితంలో ఎంతగానో మేలు చేస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.